హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు అయితే ఈ వీడియోకి నేను రెండోసారి గరిక గురించి అయితే మాట్లాడదామని అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఈ గరిక గురించి, ఈ గరిక మనం చట్నీ కూడా చేసుకుని తినొచ్చు అనేది ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో అయితే నేను పెట్టాను అనమాట. బట్ అయినా కానీ నాకు ఎందుకో దీనికి ఉన్న బెనిఫిట్స్ మళ్ళీ ఇంకొకసారి చెప్పాలి అని నాకు అనిపించింది అనమాట. అందుకని చెప్పి దీని మీద ఇంకొకటి జస్ట్ ఒక కొంత టైం అయితే నేను దీని మీద గరిక గురించి మాట్లాడాలనుకుంటున్నాను అనమాట. సో మెయిన్గా నేను ఈ విషయాన్ని గరిక తీసుకుని ఎందుకు వచ్చానంటే, ఫస్ట్ ఏంటంటే ఇది మనకి యూరియన్ కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ యూరియన్ కంప్లైంట్ని కంట్రోల్ చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మామూలుగా పనిచేయడం కాదు, ఇది చాలా బాగా పనిచేస్తుంది. యూరియన్ ఇన్ఫెక్షన్ అంటే అందరికీ ఎందుకు వస్తుంది అని అంటే కనుక ఖచ్చితంగా ఇది లేడీస్లో 99% ఉంటుందన్నమాట అండి. ఎందుకు ఉంటుందంటే మనకి డెలివరీ టైంలో డాక్టర్స్ మనకి డాక్టర్స్ are నర్సులు కూడా అనుకోండి, వీళ్ళందరూ మనకి ఏంటంటే డెలివరీ చేస్తారు కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ అనేది స్టార్టింగ్ ఏజ్లో మనకి కనిపించకపోయినా కొంచెం ఏజ్ పెరిగే కొలది మనలో వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే తగ్గుతూ వస్తుందో అలా తగ్గుతూ వచ్చినప్పుడు మనకి ఈ యూరియన్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుందన్నమాట. సో యూరియన్ ఇన్ఫెక్షన్ అదున్న తీవ్రతను బట్టి మెడిసిన్స్ ఫస్ట్ వాడేసుకోవాలి. వాడుకున్న తర్వాత బట్ ఏంటంటే మనకి అది యూరియన్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుందిరా అనే దానికి కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఏంటంటే మనకి ఫస్ట్ బ్యాక్ పెయిన్ వస్తుంది. అండ్ తర్వాత ఏంటి అంటే వికారంగా అనిపిస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఫింగర్స్ దగ్గర ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన చేతులన్నీ కూడా నొప్పి వస్తాయి అండ్ చేతులు తిమ్మిరిగా అనిపిస్తుంది. ఫస్ట్ బ్యాక్ పెయిన్ అంటే మనం ఎలా దాన్ని కన్సిడర్ చేస్తామంటే యూరియన్ ఇన్ఫెక్షన్ కిందకి మనం కన్సిడర్ చెయ్యం. ఏంటంటే ఏదో వర్క్ ఎక్కువైపోయిందో అందుకని బ్యాక్ పెయిన్ వచ్చింది అని అనుకుంటాం. నెక్స్ట్ ఏంటంటే తిమ్మిర్లకి బ్లడ్ లేదా డి విటమిన్ లేదా ఇవన్నీ అనుకుంటాం. ఇంకోటి ఏంటంటే మెయిన్ కాలు పిక్కలు కూడా నొప్పి వస్తాయి అనమాట. సో ఇవన్నీ యూరియన్ ఇన్ఫెక్షన్కి రిలేటెడ్గానే వస్తాయి అన్నమాట. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఇట్లాంటి గరికతో చట్నీ చేసుకుని తిన్నా, అలాగే కషాయం కాసుకున్నా, ఇంకోటి ఏంటంటే గ్రీన్ టీలో మనం దీన్ని తాగినా కొన్ని రోజులు అంటే ఆ తీవ్రతను బట్టి మనం తాగామనుకోండి, ఇన్ని రోజులు అనేది ఏమీ లేదు. బట్ ఏదైనా సరే ఒక 15 డేస్ లోపులోనే చెయ్యండి. అంతకన్నా ఓవరాల్గా ఎక్కువ ఏది తీసుకోకూడదు ఆయుర్వేదంలో. ఎందుకంటే మామూలుగా మనం తీసుకున్నప్పటికీ కొంత వేడి చేస్తుంది. అదే ఇంకా ఇంకా ఎక్కువ తీసేసుకున్నాం అనుకోండి ఓవర్గా హీట్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఎక్కువ రోజులు ఏది కన్సిడర్ చేయకూడదు. అందుకని చెప్పి అంతే కాదండి, ఇది బీపీని మనకి కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకి స్ట్రెస్ లెవెల్స్ ఉంటాయి చూడండి, అవైతే అల్టిమేట్ అనమాట. సో ఆ స్ట్రెస్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేయడంలో గరిక చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకోటి ఏంటంటే మనకి మలబద్ధక సమస్య అంటే ఫుడ్ తిన్న తర్వాత డైజెషన్ ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఇప్పుడు ఆయుర్వేదం దగ్గరకు వచ్చేసామంటే మనకి గరిక తీసుకున్నాం కదా, స్పెసిఫిక్గా దీనికే పనిచేస్తుందా అనేది ఏం కాదండి. మనకి ఆయుర్వేదంలో ఒక్క మెడిసిన్ తీసుకుంటే ఖచ్చితంగా 4-5 విషయాల మీద వర్క్ అవుతుంది అనమాట. అలా గరిక తీసుకుంటే కనుక ఇలా గరిక ఈ రకంగా పనిచేస్తుంది. అలాగే ఒక చామంతి పువ్వు తీసుకోండి, చామంతి పువ్వు ఎస్పెషలీ ఒకే విషయం మీద పనిచేస్తుందని కాదండి, అది కూడా వాడడం, అది కూడా మనం చామంతి పూలు టీ కాసుకోవచ్చు, బంతి పూలు టీ కాసుకోవచ్చు, అలాగే ఏంటి గరికతో కాసుకోవచ్చు, వట్టివేళ్ళతో. అసలు గ్రీన్ టీ అనేది అల్టిమేట్ అనమాట. మనం ఎన్ని ఇవన్నిటితోటి కూడా మనం గ్రీన్ టీ అనేది కాసుకుని తాగొచ్చు. బట్ ఏంటంటే నేను ఈరోజు ఈ గరిక గురించి చెప్పడానికి వచ్చాను కాబట్టి నాకు ఎందుకో ఇది లేడీస్ ఎక్కువ ఫేస్ చేసే ప్రాబ్లం కాబట్టి దీని మీద మాట్లాడాలని అనిపించింది. అలా అని యూరియన్ ఇన్ఫెక్షన్ మగాళ్ళకు ఉండదని కాదు, మగాళ్ళకైనా సరే ఆడవాళ్ళైనా సరే కానీ యూరియన్ ఇన్ఫెక్షన్ అనేది మనకి కొంచెం గ్రాడ్యువల్గా స్టార్ట్ అవుతుంది. సో అలాంటి టైంలో స్టార్ట్ అయినప్పుడే మనం ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసామనుకోండి, సో అది ముదరకుండా మనకి కంట్రోల్ అవుతుంది అనేది నా ఉద్దేశం అనమాట అండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.